RCM గోధుమ పిండితోటే మెత్తటి చపాతీలు ఎంతో సాఫ్ట్గా ఉన్నాయి చూసారా. RCM బాస్మతి రైస్ తోటే టేస్టీ బిర్యానీ వెజిటేబుల్ పలావ్, దాంట్లోకి
మళ్ళా ప్రోటేజ్, వెజ్ ప్రోటేజ్, సోయా ప్రోటేజ్తో నీళ్ళు మేకర్ లాగా ఉంటాయి అన్నమాట.
వెజ్ ప్రోటీన్స్
ఇవి వేసి బాస్మతి రైస్తో
అవి. Okay,
Basmati rice, soya proteins, RCM ఉప్పు, RCM మిరప్పొడి, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు అన్నీ RCM company. Veg bite, good dot veg బైట్తో చేసాము. ఇది సన్నగా పీసెస్ కట్ చేసుకొని ఆయిల్లో వేగించేసి తర్వాత RCM ఉప్పు, పసుపు, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ RCM వేసాము. ఆనియన్స్, టమాటాస్ వేసి కర్రీ చేసాము.
ఓకే, ఇంతేనా? ఇంకా ఏమున్నాయి వెరైటీసు?
నూడిల్స్
గుడ్ డాట్ నూడిల్స్,
ఓ,
పాయసం
నూడిల్స్తో పాయసం చేసాము. ఇది గుడ్ డాట్ నూడిల్స్.
ఎలా చేశారు?
మామూలు మనం సేమియా పాయసం చేసుకుంటాం కదా, అలాగే మామూలు సేమియాలో మైదా ఉంటుంది, మన దాంట్లో మైదా ఉండదు.
ఓ, మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఏమేమి ఉన్నాయి RCM వాళ్ళవి?
RCMలో 440 ప్రోడక్ట్స్ ఉంటాయి.
ఓ,
మనం పొద్దున్న లేస్తే వాడే బ్రష్ దగ్గర నుంచి, పేస్ట్ దగ్గర నుంచి, సోప్ దగ్గర నుంచి అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి. కాలుకేసిన చెప్పుల దగ్గర నుంచి ఉంటుంది, టాటా ఉప్పు దగ్గర దాకా
తలకు పేస్ట్, నూనె, ఆయిల్తో సహా షాంపూ,
ఓకే.
సోపు, పేస్ట్లు, ఆయిల్స్ అన్నీ ఉంటాయి.
సో ఇప్పుడు ఇవి ఐటమ్స్ అన్నీ కూడా మన ఫ్రెండ్స్ అందరూ తింటున్నారు కదా, ఒకసారి వాళ్ళని అడుగుదాం ఎలా ఉన్నాయి టేస్ట్.
బట్టలు.
మీకేం నచ్చింది దీంట్లో?
చపాతీ దీని కాంబినేషన్ కర్రీ చాలా బాగుంది.
కర్రీ బాగుంది.
ఓకే, మీకు మేడం మీకేం నచ్చింది ఇందులో?
చెప్పండి ఏదంటే ఎమ్మిగా ఉంది, బాగుంది.
బాగుందా? మీకేం నచ్చింది ఇందులో?
కర్రీ చాలా బాగుంది.
కర్రీ నచ్చిందా?
నేను వచ్చేదానికి కూడా కాదు, మేము వేరే.
Okay, very good. మీకేం నచ్చిందండి?
పాయసం నచ్చింది.
పాయసం నచ్చిందా? మ్యాగీ పాయసం నచ్చిందా మీకు?
అవును అవును, మైదా తినకూడదు.
ఓకే, మైదా లేకుండా బాగుంది అంటారు.
మేము సేమియా కూడా మైదా.
మీకండి?
నాకు రైస్ నచ్చింది, కర్రీ నచ్చింది, చపాతీ అన్నీ నచ్చింది. ఈ మ్యాగీ నూడిల్స్ పిల్లలకి బాగా నచ్చుతుంది.
అన్నీ బాగున్నాయి. అవును.
అన్ని ఐటమ్స్ బాగున్నాయి, మసాలాలు అన్నీ బాగా కరెక్ట్గా పడ్డాయి. RCM కంపెనీ వాళ్ళది ప్రోడక్ట్ బాగా
అయినా
ఓకే.
జాయిన్ కూడా.
ఓ, ఓకే.
అక్క
చెప్పలేను.
మృదువుగా మెత్తగా చాలా
రాధమ్మక్కరా.
బాగుంది.
హ్మ్.
దాంట్లోకి కర్రీ బాగుంది, అయిపోయిందా?
హ్మ్.
పాయసం బాగుంది, బిర్యానీ బాగుంది, అన్నీ బాగున్నాయి.
పట్టుకొని తీయించుకుంటారు. ఇంకో ప్లేట్ పెట్టక్క.
ఓకే. మీకండి? మీకేం నచ్చాయి ఇందులో?
ఇంకా కొందరికి విషయాలు ఇది తెలియని విషయము దీనికి చెప్తున్నాను. వెజ్ బైట్ కర్రీ గురించి.
హ్మ్.
ఇది నాన్ వెజ్ మానేయాలనుకున్నా ఇది వాడుకోవచ్చు, హెల్తీగా ఉంటుంది.
నువ్వు పట్టుకో, నువ్వు కూర్చో, ఎందుకు లేసావు?
అంతా వెజిటేబుల్స్తో చేసింది, ఇది
కుర్చీలు ఉన్నాయి, ఇంకా తెస్తా. ఎవరి ఎవరు లేరు.
హ్మ్.
వెజిటేబుల్తో చేసింది. మనం ఇంట్లో ఎవరైనా అతిథి వచ్చి మనం ఆ రోజు మనం సండేనో సాటర్డేనో ఫ్రైడేనో మనం ఎన్వి చేయలేని పరిస్థితుల్లో ఇది వాళ్ళకి ఎన్వి రూపంలో మనం కూడా చేసి పెట్టచ్చు అనమాట. అంటే మనకు వచ్చిన అతిథులకు కూడా మనం ఈ ఐటము వాళ్ళకి మటన్ చికెన్ కర్రీ లాగా ఉంటుంది. ఇప్పుడు హార్ట్ పేషెంట్లకైనా సరే మటన్ తినకూడదని, ఏది ఫ్యాట్ తినకూడదని ఇది చేస్తే హార్ట్ పేషెంట్కి చాలా బాగుంటుంది, హెల్దీ ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఓకే. ఓకే. ఇందులో మీకేం నచ్చింది? ఇంకా మీరు ఇంకా తినట్లేదు.
నాకు
ఇప్పుడు టేస్ట్ చేస్తారా అయితే?
ఆల్రెడీ మేము అన్ని ఇంట్లో ట్రై చేసి ఇంట్లో వాడినట్టువే.
ఆల్రెడీ మీరు ట్రై చేసిన వాళ్ళే.
ఇక్కడ వచ్చిన వాళ్ళకి మనం వీటిని కొంచెం కొత్త నెమ్మది దీన్ని మేము వాళ్ళకి పరిచయం చేస్తున్నాం అన్నమాట ఈ వంటకాలన్నీ.
హ్మ్. ఆ! ఓహ్! ఓకే. ఓకే. ఆ!
చపాతీ సూపర్గా ఉంది.
ఆ! చపాతీ బా నచ్చిందా? చపాతీ బా నచ్చింది. ఓకే.
చాలా బాగా నచ్చింది సాయి నాకు.
ఏది?
పాయసం
వావ్! అదా?
ఇప్పుడు తినేసి వస్తున్నా చపాతీ.
చాలా బాగా నచ్చింది.
ఆ!
నూడిల్స్ చేసిన పాయసం కూడా బాగుంది.
నేను అక్కడ
బావుంది.
చపాతీ స్మూత్గా ఉంది.
ఆ! చపాతీ బావుంది. ఐటెమ్ బావున్నాయి మొత్తము.
ఈ ఐటెం బాగుంది సాయి.
అన్నీ బావున్నాయి.
దా.
ఇది కొంచెం చూస్తే నాన్ వెజ్ టైపు అనిపించేలాగా ఉందన్నమాట.
అన్నీ బయట
ఉంది.
ఓకే.
చేసా రాగానే
హ్మ్. ఆ! మీకేం నచ్చాయండి?
మాకు ఇది చేయండి, బాగుంది.
బావున్నాయా అది?
కర్రీ బాగుంది,
సోయా రైస్
ఆ!
చపాతీ స్మూత్గా ఉంది,
ఆ!
వస్తున్నాడంట,
హ్మ్.
పాయసం ఇంకా టేస్ట్ చేయాల,
తింటాను.
ఆ!
జాయిన్ అయ్యి
ఓకే.
చూస్తే తినాలా అనిపిస్తుంది.
మా ఆయన ఏం కాదులే పంపిస్తాను.
హ్మ్. <chuckles> చాలా బావుందయితే అన్ని ఐటెమ్సా?
చాలా బాగుంది. ఐటమ్స్ చాలా బాగుంది.
అదే ఫోన్ చేస్తాను,
ఆ!
ప్రోడక్ట్ మంచి ప్రోడక్ట్.
ఆయన వస్తే బాగుంది.
ఆ! అన్నీ వ హ్మ్.
ఆల్రెడీ మేము వాడుతున్నాము ఆయిల్ అయ్యి, చాలా బాగుంది, వాడుతున్నాము ఆల్రెడీ.
హుహు. వాడుతున్నారు ఆల్రెడీ మీరు. ఓకే.
నాకు పాయసం వేసి మా వారి ఫ్రెండ్.
ఓకే. మీకేం నచ్చాయండి ఇందులో?
నూడిల్స్ పాయసం చాలా బాగుంది, కర్రీ చాలా టేస్టీగా ఉంది,
ఓహ్! ఆ! మొత్తానికైతే ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయంటారు. ఐటెమ్స్ అన్నీ కూడా టేస్ట్‌గా.
చాలా యమ్మీగా ఉన్నాయి.
సో, అందరికి నచ్చాయా అయితే?
అందరికీ బాగా నచ్చాయి.
హ్మ్.
ఆరోగ్యకరమైంది మెయిన్. ముందు దీంట్లో మనకు దొరికేది ఆరోగ్యం, ఆరోగ్యము మన క్వాలిటీ ప్లస్ రేటు కూడా రీజనబుల్.
హ్మ్. ఓహ్!
బడ్జెట్ గురించి అయితే ఆలోచించాల్సిన పనే లేదు.
హ్మ్. చూసారు కదా మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారో. ఇదంతా కూడా credit goes to RCM products అనమాట. వీటిల్లో అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. చాలా హెల్దీ అనమాట. కొలెస్ట్రాల్ తక్కువ, అసలు కొలెస్ట్రాలే ఉండదు. అలాంటివి చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట ఇందులో. మీకు అందరికీ కూడా ఇలాంటివి కావాలి అనుకుంటే కింద ఒక డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ పెడతాను, ఆ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్ మాత్రమే చేయండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేసి మీకు కావాల్సిన ఐటెంని మీరు కొనుక్కోవచ్చు, హెల్తీగా ఉండొచ్చు. నాకైతే ఈ పాయసం అనేది చాలా బాగా నచ్చింది. మ్యాగీ పాయసము చాలా బాగుంది టేస్ట్ కూడాను. ఫ్రెండ్స్ అందరూ కూడా తిని ఎంజాయ్ చేస్తున్నాము. ఈ ప్రొడక్ట్స్లో ఇంకా ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా తెలుసుకోవాలి అనుకుంటే నేను ఒక లింక్ పెడతాను. ఆ లింక్ని ఓపెన్ చేస్తే వాళ్ళ ఐటమ్స్ అన్నీ కూడా మీకు తెలుస్తాయి. సరే అయితే నాకు ఆకలి వేస్తుంది, ఫస్ట్ తినేసి తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? అసలు RCM ప్రొడక్ట్స్లో ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, పౌడర్స్, చిన్న చిన్న పౌడర్స్ జర్నీలకి వాటికి తీసుకెళ్ళడానికి చాలా బాగుంటాయి. ప్యాకెట్ కొంటే 9 రూపాయలు, ఒకటైతే 10 రూపాయలు. ఇవి వచ్చేసి మనకి ప్యాడ్స్ అనమాట. లేడీస్ ప్రాబ్లమ్స్ అందరికీ కూడా ఉపయోగపడే ప్యాడ్స్. ఇది వచ్చేసి ఇప్పుడే మనం కర్రీ తిన్నాం కదా, ఆ కర్రీలోకి వెజ్ బైట్స్ అనమాట. ఇది వచ్చేసి సాల్ట్, ఇది వచ్చేసి మనకి పేస్ట్. పేస్ట్లో 2 రకాలు ఉన్నాయి. ఈ పేస్ట్ వాడితే చాలా బాగుంది, నోరు కూడా మంచి స్మెల్ వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది, నేను వాడి చూశాను అనమాట పేస్ట్ని. ఈ ప్యాడ్స్ అయితే మనకి నిజంగా చాలా బాగున్నాయి, లేడీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా ఫ్రీ సైజ్ కూడా అనమాట. ఇది వచ్చి మనకి పంచ తులసి, ఒక్క డ్రాప్ వేసుకుంటే చాలు వాటర్లో చాలా బాగుంటుంది. ఇవి ఇంకా సోప్స్ అవి ఇవి అన్నీ అనమాట, అన్ని ఫ్లేవర్స్లో ఉండే సోప్స్ అనమాట. ఇదైతే మనకి చూసారా వాటర్ మెలూన్ సోప్ అంట, చాలా బాగున్నట్టే ఉంది. నేను ఎప్పుడు ట్రై చేయలేదు ఇదైతేను, మిగతా అన్ని ట్రై చేస్తాను. అందుకే ఈరోజు ఇవన్నీ కొందామని చెప్పేసి వచ్చాను ఇక్కడికి. ఇక్కడ చూసారా మనకి వేపాకుతోటే తయారు చేసిన సోప్ అనమాట. ఇంక ఇవన్నీ డిష్ వాష్ బార్లు, తర్వాత ఆయిల్. ఈ ఆయిల్ అయితే నిజంగా చాలా హెల్దీ, అలాగే కొలెస్ట్రాల్ లేకుండా ఉందన్నమాట. అలాగే మనకి బిర్యానీ చేసుకున్నాం కదా ఇప్పుడు, ఆ బిర్యానీలోకి వేసుకోవడానికి ఇవన్నీ కూడా వెజిటేబుల్స్ లాగా అనమాట. నిజంగా ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అవన్నీ కూడా వెజిటేబుల్ పలావ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇవి సోప్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 5 లీటర్స్ ఆయిల్ అనమాట, చాలా హెల్దీ ఆయిల్ అయితేను. ఇది వచ్చేసి జెంట్స్కి షేవింగ్ క్రీమ్ అనమాట, చాలా బాగుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు, మనకు తెలియదు. ఇది వచ్చేసి గోధుమ పిండి, అసలు సిసలైన గోధుమ పిండి అంటే ఇదండి. నిజంగా మనకి మల్టీ అల్ట్రా ఉంది, అలాగే నార్మల్ది కూడా ఉంది. ఇది వచ్చేసి మనకి ఆయిల్. ఇవి పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా బ్రెయిన్ తలనొప్పి లేకుండా ఉంటుంది. ఇది మనకి ప్రొడక్ట్స్ అన్నీ కూడా హెల్త్కి సంబంధించినవి ఇంకా చాలా ఉన్నాయండి. మనకి ఒకటి కాదు ఒకటి అని కాదు, ప్రతి ఒక్కటి ఉంది. అన్నీ మీరు కావాలనుకుంటే ఒక్క మెసేజ్ చేయండి చాలు నాకు, నేను మీకు ప్రొడక్ట్స్ అన్నీ కూడా అందిస్తాను. ఎందుకంటే ఇందులో నేను కూడా జాయిన్ అయ్యాను కాబట్టి మీకు ఇవన్నీ చెప్తున్నాను అనమాట. న్యూట్రిషన్ సంబంధించి, చాలా హెల్తీకి సంబంధించి, మనకి డైజెషన్కి సంబంధించి ఇది జెల్లు, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నీ.
ఇది గ్రీన్ కలర్ వచ్చి నైట్ సెరం. నైట్ కానీ పూసుకొని పడుకుంటే మన ఫేస్ టైట్ వస్తుంది, యాంటీ ఏజింగ్ గా పనికొస్తుంది.
ఓకే. ఇది
ఇది డైలీ సెరము. మనం బయట వెళ్ళేటప్పుడు, బయట వెళ్ళకపోయినా వెళ్ళినా పూసుకున్నామనుకో, ఐవి కిరణాలు సూర్యకిరణాల నుంచి మనల్ని రక్షిస్తుంది.
ఓకే.
ఆ పైది వ్యాజ్లిన్ లాగా అలోవెరా మల్టీపర్పస్, మనం తలకి కూడా పూసుకోవచ్చు. తలలో కొంతమందికి ఇరిటేషన్ ఉంటుంది.
టీ అనమాట. టీ పౌడరు చాలా బాగుంది. ఆల్రెడీ మేము అక్కడే పెట్టుకొని కూడా తాగి చూసాము, నిజంగానే బాగుంది. ఇది మనకి వచ్చేసి పసుపు, ఇది కూడా చాలా బాగుంది, చిటికెడేస్తే చాలు. ఇది వచ్చేసి రెడ్ చిల్లీ పౌడరు, కారము చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది, బాగా స్పైసీగా. ఇది వచ్చేసి మనకి ధనియాల పొడి, ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా వంట సామాన్లు, వంటకు సంబంధించినవి. ఇవి వచ్చేసి స్నాక్స్ అనమాట, పిల్లలకి మంచి స్నాక్స్, ఎక్కువ మనకి మైదా లేకుండా చేసే ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడాను. ఇది వచ్చేసి కడ్డీలు, చాలా మంచి స్మెల్ వస్తుంది. వీటిలో కూడా ఫ్లేవర్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ధూప్స్ అనమాట, ధూప్ స్టిక్స్, ఇవి కూడా మంచి స్మెల్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మనకి రసమలయి, ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. మేము అవన్నీ టేస్ట్ చేసి చెప్తున్నాము, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి షాంపూ అనమాట, పప్పాయ షాంపూ చాలా బాగుంది, స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి హెర్బల్ షాంపూ, ఇది కూడా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా వచ్చేసి బట్టల లిక్విడ్, బట్టల వాష్ లిక్విడ్, ఇవి కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది, అలాగే మురికి కూడా బాగా వదులుతుంది. ఇది వచ్చేసి మనకి ఫ్లోర్ క్లీనర్ అనమాట, ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి toilet cleaner, ultra toilet cleaner అనమాట, ఇది కూడా చాలా బాగుంది.
ఇలాంటివి
ఇంకా ఎన్నో ఉన్నాయండి మనకి ఫేస్కి, బాడీకి, హెయిర్కి, అలాగే హౌస్కి, హౌస్ టాయిలెట్స్, ఒకటేంటి బట్టలు, మొత్తం అన్ని ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. మనకి పర్ఫ్యూమ్తో కూడా సహా అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్క ఐటము ఉంది, మీకు ఎలాంటి ఐటెం కావాలన్నా కూడా దొరుకుతుంది. అలాగే చాలా తక్కువ ప్రైజు, మిగతా వాటితో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ ప్రైస్ తోటే ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఒక్కసారి వాడి చూడండి. బయట వాటికి వీటికి తేడా ఏంటి అనేది మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా ఒక్కసారి వాడాలి. కాస్ట్లు పరంగా కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమవుతుంది. చూసారు కదా, టమాటో కెచప్తో కూడా ఉంది. ప్రతి ఒక్కటి ఉన్నాయండి. నేను ఆల్మోస్ట్ మీకు అన్నీ చూపించలేకపోతున్నాను. చూసారా, చాక్లెట్స్ ఒకటేంటి బాబోయ్, పిల్లలకి కావాల్సిన ఐటమ్స్, లేడీస్కి కావాల్సిన ఐటమ్స్, జెంట్స్కి కావాల్సిన ఐటమ్స్, ఆ కిచెన్కి చూసారా, ఇది వచ్చేసి మ్యాంగో ఫ్రూట్ జ్యూస్, ఇవన్నీ కూడా ఒకటి కాదు, పాపడి చాలా ఉన్నాయి అసలు ఐటమ్స్ కూడా. దానికి తోడు ఏంటంటే టేస్ట్ కూడా బాగున్నాయి. అది కాక హెల్త్ అనమాట. ఫస్ట్ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి హెల్త్. దాన్ని బట్టి మనము ఏదైనా కొనాలి. రేటు గురించి కూడా ఆలోచించుకోకూడదు, కానీ హెల్త్ గురించి ఆలోచించుకోవాలి. ఈ స్నాక్స్ అయితే కూడా చాలా బాగున్నాయి, అన్నీ కూడాను ప్రొడక్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇందులో జాయిన్ అవ్వాలి అనుకుంటే కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఆ ప్రాసెస్ అదంతా ఏంటి అని చెప్పేసి నేను మీకు నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళకి. సో ఇప్పుడైతే మీరు ఇవన్నీ చూసేసేయండి. వీడియో అయితే చాలా బాగుంది, నాకైతే ఇవన్నీ చాలా బాగా నచ్చాయి. మీకు ఇలాగే కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో మీకు ఒక లింక్ ఇస్తాను.
ఏం లేదండి.
ఆ లింక్ ఓపెన్ చేసేసారంటే మీరు కూడా ఇందులో జాయిన్ అవ్వచ్చు, హ్యాపీగా కొనవచ్చు. ఇలాగే చూస్తూ ఉండండి. దీని గురించి డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
పెయిన్ వస్తుంది, చలవ చేస్తుంది.
సో ఇది ఈరోజు వీడియో అయితేను ఫుల్ ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మీరు ఇలాగే చూస్తూ ఉండండి నా వీడియోస్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
నేను వాడి చెప్తుంటే మళ్ళీ పైన అంటే నేనేం చేసేదా?
అందరికీ తెలిసిన విషయమే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. Thank you so much. Take care. Bye bye.